కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ఈ లోక రక్షకుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ రోజున బైబిల్కు సంబంధించినటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం నేర్చుకుందాం. బైబిల్ అనే ఇంగ్లీష్ పదము బిబ్లాస్ అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. బైబిల్ అంటే అర్థము పుస్తకముల సముదాయము అని. దేవుడు తనను తాను మానవులకు ప్రత్యక్షపరచుకోవడానికి ఈ బైబిల్ను వ్రాయించాడు. బైబిల్ వ్రాయడానికి పట్టినటువంటి కాలము సుమారు పదహారు వందల సంవత్సరాలు. బైబిల్లో రెండు విభాగాలు ఉన్నాయి. మొదటిది పాత నిబంధన, రెండవది క్రొత్త నిబంధన. పాత నిబంధన హెబ్రీ భాషలో రాయబడింది, క్రొత్త నిబంధన గ్రీకు భాషలో రాయబడింది. ఈ యొక్క బైబిల్ను దేవుడు సుమారు నలభై మంది ప్రవక్తల చేత వ్రాయించాడు. ఈ నలభై మంది ప్రవక్తలలో రాజులున్నారు, రాజకుమారులు ఉన్నారు, అలానే విద్యావంతులు ఉన్నారు, విద్యా విహీనులు అనగా జాలర్లు, పామరులుగా ఉన్నవారు కూడా ఈ నలభై మంది ప్రవక్తల్లో ఉన్నారు. అయితే ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఈ యొక్క పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నాయి. క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో ఉన్నటువంటి పుస్తకాలను మనం విభజించగలిగితే ఆదికాండము నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు ఉన్నటువంటి ఐదు గ్రంథాలను పంచకాండాలు లేక ధర్మశాస్త్ర గ్రంథాలు అని మనం పిలవచ్చు. ఇకపోతే చరిత్ర గ్రంథాలు యెహోషువ నుండి ఎస్తేరు వరకు ఉన్నటువంటి ఈ పన్నెండు పుస్తకాలను చరిత్ర పుస్తకాలు అని మనము విభజించవచ్చు. ఇక యోబు గ్రంథము నుంచి ఏమండి పరమగీతముల వరకు ఉన్నటువంటి ఐదు పుస్తకాలను కావ్య గ్రంథాలుగా మనం పిలవడానికి అవకాశం ఉంది. ఇక యెషయా నుంచి మలాకీ వరకు ఉన్నటువంటి ఈ యొక్క పదిహేడు పుస్తకాలను ప్రవక్తల గ్రంథాలుగా మనము పాత నిబంధనను విభజించవచ్చు. ఓకే, అలానే ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, మరి క్రొత్త నిబంధన గురించి మనం ఆలోచించగలిగితే క్రొత్త నిబంధనలో మొత్తము ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. మత్తయి సువార్త నుంచి యోహాను సువార్త వరకు నాలుగు సువార్తలు, అలానే అపోస్తుల కార్యములు ఏమండి ఇది ఒక పుస్తకము. మిగిలినటువంటి ఇరవై ఒకటి పుస్తకాలు పత్రికలుగా మనము విభజించవచ్చు. అలానే చివరి పుస్తకము ప్రకటన గ్రంథము, ప్రకటన పుస్తకంగా మనము క్రొత్త నిబంధన కూడా మనము ఈ విధంగా విభజించడానికి వీలుంటుంది. ఇకపోతే ప్రేమటువంటి దేవుని వాళ్ళారా, ఈ యొక్క బైబిల్ను దేవుడు రాయించాడు. దేవుడు ప్రవక్తలు చెప్పగా ఆ యొక్క మాటలు వ్రాయబడ్డాయి. అంతేగాని మనుషుడు తన సొంత ఆలోచనలు ఊహించి బైబిల్ను రాయలేదండి. పరిశుద్ధాత్మ మూలముగా బైబిల్ను రాసిరని చెప్పి మరి పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో వ్రాయబడి ఉంది. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఈ బైబిల్ అనేది దైవావేశం వలన కలిగినది కనుక దీనిని నేర్చుకోవడానికి, ధ్యానించడానికి, విశ్వసించడానికి విధేయత చాలా అవసరమైనది.